హలో అండి, బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి బూందీ లడ్డు కేజీ లడ్డు పక్కా కొలతలతో చిన్న చిన్న టిప్స్తో టేస్టీగా ఎలా చేసుకుందాము ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. మనం కొనుక్కొచ్చే పిండి కంటే మనం పచ్చనిపప్పు కొని ఎండబెట్టి ఇలా మిల్లు ఆడించి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నేను జల్లెడ పెట్టి గిన్నెలో పోసుకొని కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకున్నానండి. దీంట్లో నేను కొద్దిగా వంట సోడా వేసాను, కొద్దిగా సాల్ట్ వేసి కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ ఇలా కలుపుకున్నానండి. ఒకేసారి నీళ్ళు పోసినా కలపటం అనేది రాదనమాట. ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ కలుపుకుంటే ఇలా ఉండాలండి పిండి అనేది. చూడండి, కేజీ పిండికి కేజీ పంచదార అయితే నేను వేసానండి. ముందు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఆయిల్ వేడిన తర్వాత మన దగ్గర అదే మన దగ్గర అయితే ఏదైతే గంట ఉందో బూందీ గంట లేనప్పుడు దాంతో కూడా వేసుకోవచ్చండి. ఇలా చిన్న గంటతో మనం వేసుకొని బాగా బలంగా తిప్పకుండా లైట్గా తిప్పుకుంటూ మనం వేసుకుంటే బూందీ అనేది చాలా చక్కగా వస్తుందండి, చిన్నగా వస్తుంది. బూందీ దూయటానికి కూడా చాలా బాగుంటుంది. బాగా కలర్ వచ్చిన దాకైతే మనం బూందీ లడ్డు తీయకూడదండి. నేను కేజీ నేను కేజీ పంచదార తీసుకొని బాగా కరిగినాక స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టాను. పాకం అయితే తీగ పాకం అనేది వచ్చేసిందండి. ఆ స్కిప్ అయితే లేదనమాట, తీగ పాకం అనేది రావాలి. రూమ్ టెంపరేచర్లో ఉందండి నెయ్యి. ఈ ఈ ఈ పాకంలో వేస్తే వెంటనే కరిగిందనమాట. జీడిపప్పును కూడా ముందుగా వేయించి పక్కన పెట్టుకున్నాను. ఇలా కరిగిన తర్వాత నేను ఒక మిక్సీ జార్ నిండా బూంది వేసి మిక్సీ పట్టుకున్నానండి. ఇట్లా మిక్సీ పట్టుకుంటే లడ్డు కట్టడానికి చాలా ఈజీగా ఉంటుంది, చాలా చక్కగా వస్తుందన్నమాట రౌండ్గా. చూడండి, ఇలా వేయాలన్నమాట. పాకంలో అంతా వేసి మనం జాగ్రత్తగా కలుపుకోవాలండి. ఇలా ఇలా కలుపుకొని మనం ఉండలు కట్టుకోవాలి. చూడండి, ఎంతో వంట ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా లడ్డు ఇలా చేయొచ్చండి ఈజీగా. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఒకవేళ మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్స్లో తెలియచేయండి. Thank you for watch.